నమస్తే అండి, welcome to my channel Vijay Lokesh recipe. ఈరోజు Beetroot Jam అండి, ఇంట్లోనే ప్రిపరేషన్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి ఇలా క్విక్గా చేసి ఇవ్వచ్చండి. ఎలా చేయాలో చూద్దామండి. ఇప్పుడు బీట్రూట్ ఇలా కట్ చేసి పెట్టేసుకోవాలి. కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలండి. మిక్సీ జార్లో ఇలా నీళ్ళు పోయకుండా నున్నగా గ్రైండ్ చేసుకోవాలి. చేసుకున్నాక కొద్దిగా నీళ్ళు పోసి గ్రైండ్ చేసుకోవాలండి. బౌల్ తీసుకున్నాక ఇలా విస్కర్ తీసుకోవాలండి. తీసుకొని జల్లెడ పెట్టేసుకోవాలి. జల్లెడ పట్టుకున్నాక పైన ఉండే పేస్ట్ని మనం ఫేస్ ప్యాక్ కూడా యూస్ చేయొచ్చు. ఆ తర్వాత రెండు స్పూను కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. రెండు స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని బాగా కలుపుకోవాలండి స్పూన్ ద్వారా. ఆ తర్వాత ఒక కప్పు దాకా షుగర్ వేసుకొని కలుపుకోవాలి. మీరు షుగర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక పెనుములో ఇలా పోసుకొని ఇలా కలుపుతూ ఉండాలండి. ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూనే ఉండాలండి. ఇలా కలుపుతూనే ఉంటే ఉండలు కట్టకుండా ఉంటుంది. మనం కలపకుండా ఇలా వదిలేసామంటే ఉండలు కట్టేస్తుందండి. ఇలా కొద్దిగా చిక్కగా అయ్యేదాకా మనం ఇలా కలుపుతూనే ఉండాలి. చూడండి, ఇలా జారుగా కిందికి జారిందంటే మనకి చిక్కగా రెడీ అయిపోయినట్టు. Beetroot Jam చాలా బాగుంటుంది, చాలా టేస్టీగానే ఉంటుందండి. చేసుకోవచ్చు. చాలా టేస్టీగా బ్రెడ్లో కానీ వేసుకుని తింటే ఇంకా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరించి మన మంచి వీడియోస్ రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.